హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi Vantillu. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్తో గులాబ్ జామున్ ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడైతే నేను గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వేసేసుకోవాలి పిండి మొత్తాన్ని. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా సాఫ్ట్గా ఒక చపాతీ ముద్దలా బాగా మెత్తగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా బాగా పిండి అంతా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక ముద్దలా చేసుకోవాలి. వాటర్తోనైనా చేసుకోవచ్చు, లేదా దీంట్లోకి పాలైనా వేసుకోవచ్చండి. మిల్క్ వేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఇలా అయినా సాఫ్ట్గానే ఉంటాయి. విరిగిపోవడం మధ్యలో అలాంటిది ఏమీ లేకుండా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి అందరూ. దీనిపైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను నేను, చేతికి అంటుకోకుండా. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కూడా ఒక ముద్దలా చేసుకోవాలి. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఈ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని ఒక చిన్న చిన్న ముద్దల కింద తీసుకొని దీన్ని బాల్స్లా చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను చాలా చిన్నగా చేస్తున్నాను. ఇవి మనం ఆయిల్లో వేసి పాకంలో వేసిన తర్వాత చాలా పెద్దగా అవుతాయి. ఇలా మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న బాల్స్ కింద చేసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక 1.5 గ్లాస్ షుగర్ వేస్తున్నాను నేను. పంచదార పాకం పెడుతున్నానండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను నేను. 1.5 గ్లాస్ పంచదార వేసాను. వాటర్ ఒక గ్లాస్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి పాకం ఎక్కువ రావాలి కదా, దానికోసమని చూసుకొని వేసుకోవాలి వాటరు. వేసుకొని ఇదంతా కూడా బాగా ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. దీన్ని లైట్గా పాకం వచ్చే వరకు ఉంచుకోవాలండి. జస్ట్ ఇలా అంటుకునేలా ఉంటే సరిపోతుంది. ఇది పాకం మొత్తం బాగా మరగాలి. మరిగిన తర్వాత దీంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం అది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఇలా ఆయిల్ని హీట్ చేసుకున్న ఆయిల్లోకి వేసేసుకోవాలండి. నేను ఆయిల్ ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపల సరిగా కుక్ అవ్వదండి, ఉండలు ఉండల కింద ఉండిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవుతే సరిపోతుందండి. అన్నీ ఒకే విధంగా ఫ్రై అయ్యి చూసారు కదా, ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇవన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేడివేడి పాకం ఉంది కదా, అందులోకి వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి గరిటెతోటి కలుపుకోవాలి. కలుపుకొని ఒక గంట 2 గంటలు అలా పక్కన పెట్టేసుకుంటే ఇది చల్లారిపోయి ఈ పాకం అంతా కూడా వీటికి పట్టి బాగా ఉబ్బుతుందండి. చూసారు కదా, ఇలా రెడీ అయినాయి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా బయట అయినా పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, గులాబ్ జామున్ అయితే ఇన్స్టెంట్ గులాబ్ జామున్ రెడీ అయిపోయాయి. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.